ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వస్తున్న ఆరోపణలు ప్రజలు నమ్మవద్దని వైఎస్ఆర్సీపీ నాయకులు జెట్టి గురునాథరావు సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు వైఎస్ఆర్సీపీలో చేరారు. అనంతరం జంగారెడ్డిగూడెం పట్టణానికి విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వీటిని నమ్మవద్దని అన్నారు. తాను పదవులు ఆశించి వైఎస్ఆర్సీపీలో చేరలేదని, కేవలం తమ ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసమే పార్టీ మారానని తెలిపారు. చింతలపూడి, పోలవరం నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజుతో మాట్లాడి, జట్టి గురునాథరావు లాంటి ప్రజాదరణ కలిగిన సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఆయన సలహాలు, సూచనలతో తాను ముందుకు వెళ్తూ చింతలపూడి నియోజకవర్గానికి ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు పాటుపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, మాజీ జడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం క్యాంప్ ఆఫీసులో మరి సీఎం గారి సమక్షంలో నేను అలాగే మాజీ జడ్పీటీ సభ్యులు ఈ రోజున పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన పైన జరుగుతున్న ప్రచారాలన్నీ కూడా బూటకాలు. నేను ఎప్పుడు కూడా ఒక మనిషిని ఎంత ప్రలోభాలు చేసినా సరే పొగిడే సమస్య లేదు నాకు. నిజం నిజంగా మారుతాను. ఆయన చూసిన తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో పదిలో ముఖ్యమంత్రి కాకముందు ఏ రకమైన ఉన్నారో ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఇదే ఈ రోజున అదే స్వభావంతో, అదే నమ్రతతో, అదే ప్రజలు చేయాలని ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ రోజు ఉన్నారు. ఆయన ఎజెండా ఒకటే, ఆయన కొన్ని తెలిసిన కులం ఒకటే, పేద కులం, ధనవంతుల కులం. పేద కులానికి ఆయన పాటుపడుతున్నప్పుడు, పేద కులానికి ఆయన అండగా ఉన్నప్పుడు కొంతమంది ధనవంతులు మరి రోజున రకరకాలుగా ఆయన పైన అసత్యాలు ప్రచారం చేసి ప్రజల్లో వంద పనులు చేస్తే ఒక పని చేయకపోతే ఆ పని అనేది హైలైట్ గా చూపించి ఈ రోజున వైఎస్ఆర్ పార్టీని అపాస్పాలు చెయ్యాలి, మళ్ళీ అధికారం రావాలి అనే ఉద్దేశం ఈ రోజు కనిపిస్తుంది మనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పాపం చేశారు, ఏం తప్పు చేశారు? ఈ రోజున ఆ పండు ముసలు ఇంటికి వెళ్ళి వాలంటీర్ వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందజేస్తే వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా ఇంటికి వెళ్ళి ఆ వాలంటీర్ ద్వారా పెన్షన్ అందిస్తే అందుకు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలా? నేను ఈ రోజున మీ అందరికి కూడా ఈ పత్రికా సోదరుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, జంగాడం పట్టణం కానీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా సరే ప్రజలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి బాధ కలిగినా, అధికారుల వల్ల కానీ లేకపోతే మా రాజకీయ నాయకుల వల్ల కానీ ఎవరికి అన్యాయం జరిగినా ఆ దృష్టి తీసిరండి. ఇదేదో నేను ఎన్నికల గురించి చెప్తున్న మాటలు కాదు. మీరు గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా చూడడం జరిగింది. ఇక్కడ ఎవరైనా అధికారి మితిమీరినా, రాజకీయ నాడు మితిమీరినా సరే ఈ జంగాడం ప్రజలు క్షమించరు. నేను ఈ రోజున జంగాడం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను, లేకపోతే పోలవరం చింతలపూడి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను, నేను ఆడిన మాట తప్పను. నేను ఒకటి చెప్తాను, ఎవరికైనా సరే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు నాకు చెప్పండి. వాళ్ళ ఇబ్బందులు లేకుండా చేసే పరిస్థితి నేను చేయగ నేను చేస్తాను, గతంలో కూడా చేసి. ఇక్కడ మన వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి నష్టం జరగకూడదు, అన్యాయం జరగకూడదు. నేను గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న విషయం మీ అందరూ తెలుసు. మీరందరిలో ఎక్కువ భాగం నాతో పాటు పనిచేసిన నా తమ్ముళ్ళు అందరూ కూడా కొన్ని కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో ఉండిపోవడం జరిగింది. కానీ ఈ పదేళ్లలో కూడా మన ప్రాంతంలో కానీ కొంతమంది పేదలకు కానీ జరుగుతున్న అన్యాయాల గురించి చాలా మంది చెప్పిన మీదట కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలో వచ్చే అవకాశాలు లేవు కాబట్టి మనం నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే నాకు ఏ పదవి అవసరం లేదు, మా ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారు, మీరు సపోర్ట్ చేయాలని చెప్పాం. ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు. ఆయన మన మన ప్రాంతంలో అభివృద్ధి విషయంలో కూడా ఆయన పూర్తిగా హామీ ఇచ్చారు కాబట్టి మరి మీ అందరూ ఎవరికి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ మరి నాకు ఇంత అభిమానం చూపించి మీ ఎవరిని కూడా నేను మర్చిపోనని, నేను కులానికి కానీ మతానికి కానీ ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకుండా పూర్వం మన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ రకంగా అయితే స్వర్ణయుగంగా ఉందో మనకి అదే పాలన తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మనం చేసుకుని సెలవు తీసుకుంటాం.
ఈరోజు గొప్ప సుదినం. ఎందుకంటే జెట్టి గురునాథం గారి నాయకుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం ఈ రోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి గొప్ప బలం చేకూరిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ఎంత ప్రజాదరణ గల నాయకుడు నాకు తెలుసు. నేను గతంలో ఇక్కడ రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిదిలో నేను బ్రేక్ ఇన్స్పెక్టర్ గా పనిచేసినప్పుడు ఆయన నాయకత్వం నేను చూశాను, ఆయన నాయకత్వ పటిమ నేను చూశాను. పేద ప్రజలకు అండగా ఉండటం, తన నమ్మిన వాళ్ళకు అండగా ఉండటం అనే ఒక్క గొప్ప నాయకుడిగా నాకు ఆయన తెలుసు. ఈ రోజు నేను పర్సనల్ గా భావించేది ఏంటంటే అంత గొప్ప నాయకుడు ఈ రోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవటం అనేది ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది నా అదృష్టంగా, ఈ ఈ నియోజకవర్గ పట్టణ ప్రజలందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి నేను ఆయన నాయకత్వంలో నేను ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు ఎంత సేవ చేయాలి, ఈ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయాలి అనేది ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తూ ఈ ప్రజలందరికీ అండదండగా ఉంటానని, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ లోనే అభివృద్ధి పదంగా నిలుపుతానని ప్రమాణం చేసి చెప్తున్నాను.
Jangareddy.